ఓం శాంతి. మురళి తారీఖు 10-6-2025. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు శ్రీమతం అనుసారముగా అందరికీ సుఖాన్నివ్వాలి. శ్రేష్టముగా అయ్యి ఇతరులను అలా తయారు చేయడానికి మీకు శ్రేష్ఠ మతము లభిస్తుంది. ప్రశ్న: దయార్థ హృదయులైన పిల్లల హృదయంలో ఏ అల వస్తుంది? వారు ఏం చేయాల్సి ఉంటుంది? జవాబు: దయార్థ హృదయులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి మేము పల్లె పల్లెకు వెళ్ళి సేవ చెయ్యాలి అని అనిపిస్తుంది. ఈ రోజుల్లో వారు పాపం చాలా దుఃఖితులుగా ఉన్నారు. కావున వెళ్ళి వారికి ఈ శుభవార్తను వినిపించాలి. ఏమనంటే, విశ్వంలో పవిత్రత, సుఖ శాంతుల దైవీ స్వరాజ్యము స్థాపన అవుతోంది. ఇది ఆ మహాభారత యుద్ధమే. తప్పకుండా ఆ సమయంలో తండ్రి కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా తండ్రి వచ్చి ఉన్నారు. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సదా ఈ నిశ్చయం ఉండాలి. మేము ఈశ్వరీయ సంతానము. మేము శ్రేష్ఠ మతముపై నడవాలి. ఎవరికీ దుఃఖమును ఇవ్వకూడదు. అందరికీ సుఖము యొక్క మార్గాన్ని తెలియచేయాలి అనే ఈ నిశ్చయము సదా ఉండాలి. రెండో పాయింట్, సుపుత్రులుగా అయ్యి తండ్రిపై బలిహారం అవ్వాలి. తండ్రి యొక్క ప్రతి ఆశను పూర్తి చేయాలి. ఏ విధంగా బాప్దాదా నిర్మాణ చిత్తులుగా మరియు నిరహంకారులుగా ఉన్నారో అలా బాబా సమానముగా అవ్వాలి. ఈరోజు వరదానము: స్వ ఉన్నతి ద్వారా సేవలో ఉన్నతిని తీసుకువచ్చే సత్యమైన సేవాధారి భవ. స్వ ఉన్నతి ద్వారా సేవలో ఉన్నతిని తీసుకువచ్చే సత్యమైన సేవాధారి భవ. వరదానం యొక్క వివరణ: స్వ ఉన్నతి అనేది సేవా ఉన్నతికి విశేషమైన ఆధారము. స్వ ఉన్నతి తక్కువగా ఉన్నట్లయితే సేవ కూడా తక్కువగా ఉంటుంది. కేవలం ఎవరికైనా నోటితో పరిచయాన్ని ఇవ్వడమే సేవ కాదు, కానీ ప్రతి కర్మ ద్వారా శ్రేష్ఠ కర్మలకు ప్రేరణను ఇవ్వడము, ఇది కూడా సేవయే. ఎవరైతే మనస, వాచ, కర్మణ సదా సేవలో తత్పరులై ఉంటారో వారికి సేవ ద్వారా శ్రేష్ఠ భాగ్యము అనుభవం అవుతుంది. ఎంత సేవ చేస్తారో అంతగా స్వయం కూడా ముందుకు వెళ్తారు.
అలాగే తమ శ్రేష్ఠ కర్మల ద్వారా సేవ చేసేవారు సదా ప్రత్యక్ష ఫలాన్ని ప్రాప్తి చేసుకుంటూ ఉంటారు. స్లోగన్: సమీపముగా వచ్చేందుకు ఆలోచించడము, మాట్లాడడము మరియు చేయడము, ఈ మూడింటిని సమానము చేయండి. సమీపముగా వచ్చేందుకు ఆలోచించడము, మాట్లాడడము మరియు చేయడము, ఈ మూడింటిని సమానం చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఏకాగ్రతకు ఆధారము అంతర్ముఖత. అంతర్ముఖతలో ఉండడం వలన సూక్ష్మ శక్తి యొక్క లీలలను అనుభవం చేస్తారు. ఆత్మిక స్థితిలో ఉంటూ ఆత్మలను ఆహ్వానించటము, ఆత్మలతో ఆత్మిక సంభాషణను చెయ్యటము, ఆత్మల సంస్కార స్వభావాలను పరివర్తన చెయ్యటము, ఆత్మలకు తండ్రితో కనెక్షన్ జోడింప చెయ్యటము, ఈ విధమైన ఆత్మిక లీలలు అనుభవమవుతాయి. అచ్చ, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ఈరోజు మమ్మ విశేషత యొక్క పాయింట్: మమ్మ ఎల్లప్పుడూ తన స్వీయ గౌరవంలో ఉండేవారు. వారిలో బీజరూప స్థితిని తయారు చేసుకునే సంకల్పాలను సర్దుకునేటువంటి మరియు అన్ని విషయాలను ఇముడ్చుకునేటువంటి స్వభావ సిద్ధమైన కళ ఉండేది. ఏనాటికి ఏ విషయంలో కూడా విస్తారంలోకి వచ్చినట్లు చూడలేదు. అందువల్ల మమ్మ మురళి చాలా ప్రతిభావంతంగా ఉండేది. ఆ దివ్యత, సత్యత యొక్క ఆకర్షణ మమ్మ ముఖములో ప్రతిబింబించేది. ఓం శాంతి.